హాయ్ అండి, నేను మీ హరిలతని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఈరోజు అయితే నేను మీకు ఇంకో చూసారు కదా, చెక్కలు అయితే చేసి చూపిస్తున్నానండి. చాలా క్రిస్పీగా ఉన్నాయి, చూసారు కదా. ఈ విధంగా రావాలంటే ఏ విధంగా చేసుకోవాలనేది నేను మీకు చూపిస్తానండి. వీడియో అయితే మొత్తం అంతా కూడా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. పర్ఫెక్ట్గా కొలతలతో అయితే నేను మీకు చూపిస్తున్నాను. నేనైతే ఒక ఏడు పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నానండి మిక్సీ జార్లో. అలాగే కొద్దిగా అల్లం ముక్కలు వేసుకున్నాను, ఒక స్పూను జీలకర్ర వేసుకున్నాను, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ పట్టేసుకుందాం. ఈ చెక్కలు అనేవి మనకి అనకూడదు కానీ ట్వంటీ డేస్ థర్టీ డేస్ కూడా మనకి స్టోర్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటాయండి. ఇప్పుడు వేరొక పళ్ళెంలోని నేను చూసారు కదా, ఇప్పుడు చూపిస్తున్నాను కదా గరిటె, ఆ గరిటెతో నేనైతే ఐదు గరిటెలు బియ్యం పిండి వేసుకుంటున్నానండి నేను. ఇలాగ ఐదు గరిటెలు బియ్యం పిండి వేసుకున్నాం కదా. వేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా సాల్ట్ అనేది వేసుకుందాం, సరిపడినంత సాల్ట్ వేసుకుందామండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు పూర్తిగా అయితే అర్థమవుతుంది. స్కిప్ చేస్తూ ఉంటే మనకి అర్థం కాదు మనం ఇందులో ఏ కలుపుతున్నాము ఏంటి అనేది. ఇదిగో చూసారు కదా, మిక్సీ పట్టుకున్నాం కదా, దీన్ని కూడా ఇప్పుడు మనం ఇందులో వేసేసుకుందాము పిండిలోని. ఇప్పుడు ఇందులోని పెసరపప్పు వేసుకుంటున్నానండి. ఒక గంట సేపు నానబెట్టిన పెసరపప్పునైతే వేసుకుంటున్నాను. మీరు శనగపప్పు అయినా తీసుకోవచ్చు, పెసరపప్పు అయితే ఇంకా బాగుంటుంది అనమాట. అందుకని పెసరపప్పు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో నేను వెన్న వేసుకుంటున్నానండి, బటర్ అనమాట. కొద్దిగా బాయిల్ చేశాను అంతే. ఇదిగో చూసారు కదా, ఇంత బటర్ అయితే తీసుకున్నాను. బటర్ ఎందుకు వేసుకుంటున్నానంటే చెక్కలు అనేవి మనకి మృదువుగా రా అంటే క్రిస్పీగా రావడానికి అనమాట. మీరు లేదంటే నెయ్యి అయినా వేసుకోవచ్చండి, లేదంటే మరిగించిన నూనె అయినా సరే వేసుకోవచ్చు దీని ప్లేస్లోని. ఇప్పుడు మళ్ళీ కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను, సరిపోదేమో అని అనిపించి మళ్ళీ కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను నేను. ఇప్పుడు మొత్తం అంతా కూడా మనకి బాగా కలవాలండి. ఇది వెన్న, సాల్ట్, అలాగే పప్పు పేస్ట్ చేసుకున్నాం కదా మనం, పచ్చిమిర్చి, అల్లము, జీలకర్ర, కరివేపాకు, ఆ పేస్ట్ కూడా వేసుకొని మొత్తం ఇప్పుడు మిగిలిన వెన్న కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి మనం.
ఇదిగో చూసారు కదా, ఈ విధంగా మనకి చేతితో పట్టుకుంటే ఇలాగ విడిపోవాలి. ఇందులో కొద్దిగా పసుపు అయితే వేసుకుంటున్నాను నేను. పసుపు వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను గోరువెచ్చని వాటర్తో కలుపుకుంటున్నానండి, ముద్ద చేసుకుంటున్నాను. మనకి కూల్ వాటర్ కాకుండా గోరువెచ్చని వాటర్తో అయితే బాగుంటుంది, అందుకని గోరువెచ్చని వాటర్తో అయితే మనం కలిపి ముద్ద చేసుకుందాము. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం ముద్దలా అయితే చేసేసుకోవాలి. దీన్ని అంతటినీ కూడా చపాతీ ముద్ద ఎలా చేసుకుంటామో అలా చేసుకోవాలి. ఇదిగో చూసారు కదా, ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఒకేసారి వాటర్ వేసేసుకోకూడదండి, ఎందుకంటే ఇది బియ్యం పిండి కదా, మనకి మెత్తగా నీరులా కారిపోతుంది, పిండిలాగా వచ్చేస్తుంది అనమాట, దోశల పిండి టైప్లో. కాబట్టి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం కలుపుకోవాలి. ఇదిగో చూసారు కదా, ఈ విధంగా మనం కలుపుకోవాలండి ముద్దని. తర్వాత ఇదిగో ఇలా అంతా ముద్దలా చేసుకొని తడి క్లాత్ ఉంటే తడి క్లాత్ వేసుకోండి, లేదు అని అంటే మూత పెట్టుకోండి. ఇలా ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టుకోండి. ఈ లోపు మనం స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ మరిగించేసుకుందాము. ఇప్పుడు ఒక పది నిమిషాల తర్వాత మనం మూత తీసుకొని చేయి తడి చేసుకుందాం. చేయి త వాటర్లో అయినా తడపచ్చు, లేదనంటే ఆయిల్తోనైనా సరే తడి చేసుకొని ఉండలు అయితే చిన్న చిన్న ఉండలు అయితే మనం చేసుకుందామండి. చూపిస్తాను మీకు. మీకు నచ్చినంత సైజులో క్వాంటిటీలో చేసుకోవచ్చండి. చిన్న చెక్కలు కావాలని అంటే చిన్న సైజ్ చేసుకోవచ్చు, కొద్దిగా పెద్ద చెక్కలు కావాలంటే కొద్దిగా పెద్ద సైజ్ అనేది ఉండలు చేసుకుంటే దాన్ని బట్టి సరిపోతుంది. ఇదిగో చూసారు కదా, ఫస్ట్ కొద్దిగా పెద్ద చేశాను, తర్వాత ఇంక అన్నీ కూడా చిన్న చిన్న చెక్కలే అయితే నేను చేసుకున్నాను, చిన్న చిన్న ఉండలు అయితే చేశాను. ఈ విధంగా మనం ఉండలన్నీ కూడా చేసేసుకోవాలండి. ఇంకా చూసారు కదా, ముందు ఈ ఉండలు అయితే చేసుకున్నాం కదా. ఇప్పుడు వీటిని చూడండి చెక్కలు ఏ విధంగా చేస్తాను అనేది కూడా నేను మీకు చూపిస్తాను. నేను ఇప్పుడు ఒక పాలిథిన్ కవర్ అయితే తీసుకున్నానండి. ఇదిగో చూసారు కదా, ఇలాంటి కవర్ అయితే ఒకటి తీసుకోవాలి మనం. ఇప్పుడు దీనికి ఒక వైపు అంతా ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలండి.
ఇంకా కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకొని అప్లై చేసుకోవాలి. కవర్కి ఇటువైపు అటువైపు కూడా ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. నేను ఏ అటువైపు అప్లై చేయకుండానే ఏ విధంగా ఆయిల్ అనేది అప్లై చేస్తున్నాను అనేది కూడా నేను మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను చూడండి. ఇలా ఆయిల్ అంతా అప్లై చేసుకున్నాం కదా వన్ సైడ్ అంతా కూడా. ఇప్పుడు రెండో వైపు దీన్ని అంతా కూడా ఫోల్డ్ చేసేద్దాం. ఫోల్డ్ చేసేసి దీన్ని మళ్ళీ మనం తీసేద్దాము. తీసుకుంటే ఇటువైపు ఉన్న ఆయిల్ అంతా కూడా మళ్ళీ అటువైపు అయితే అంటుకుంటుంది. ఇప్పుడు ఇందాక చిన్న సైజు ఉండలు చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ ఉండ అయితే ఇక్కడ పెడదాము. పెట్టి ఇక్కడ పేపర్ని అయితే కవర్ని క్లోజ్ చేద్దాం. ఇప్పుడు నేను గ్లాస్తోని ఇదిగో చూసారు కదా, ఇలాగైతే ప్రెస్ చేసుకోవాలి. నేను పసుపు వేసాను కాబట్టి ఈ కలర్ అయితే వచ్చిందండి. తీసుకునేటప్పుడు కూడా మనం చాలా జాగ్రత్తగా తీసుకోవాలి, లేదనంటే విరిగిపోతుంది అనమాట. ఇదిగో చూసారు కదా, చాలా సింపుల్గా తీసేసుకోవచ్చు, వచ్చేస్తుంది. ఇదిగోండి ఎంత బాగా వచ్చిందో. నేను చెప్పినట్టే చేయండి, చేస్తే మీకు చాలా పర్ఫెక్ట్గా అయితే చెక్కలు వస్తాయి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. అలాగే మిగతావి కూడా చెక్కలు అయితే చేసుకోవాలి. మీకు ప్రతిదీ కూడా చూపిస్తున్నాను, అందుకే కొద్దిగా వీడియో అయితే లెంత్ అయిందండి. ప్లీజ్ స్కిప్ అయితే చేయొద్దు. మీరు చాలా వరకు చూస్తే నా వీడియోలోని ప్రతి వీడియో కూడా కొద్దిగా లెంతీగానే పెడతాను. ఏంటంటే ప్రాసెస్ అంతా కూడా నేను చూపిస్తూ ఉంటాను అనమాట. అంటే స్టార్టింగ్ ఇలా కల్పిస్తే నెక్స్ట్ ఏంటి, మళ్ళీ చేసిన తర్వాత నెక్స్ట్ ఏంటి అన్నట్టు కాకుండా కొద్దిగా ప్రాసెస్ అంతా కూడా నేను మీకు చూపిస్తూ ఉంటాను అనమాట. ఎక్కువసేపు వేయిస్తే అది ఎంతసేపు అనేది వేయించాను అనేది కూడా నేను మీకు ఎక్కువ చూపిస్తూ ఉంటాను. ఇదిగోండి చూసారు కదా ఎంత బాగా వస్తున్నాయో. చెయ్యి అయితే ఆయిల్తో తడి చేసుకోండి. నేనైతే ఆయిలే అప్లై చేస్తున్నాను. ఇలా సింగిల్ సింగిల్గా అయితే ప్రెస్ చేసుకున్నాను కదా, తర్వాత మూడు పెట్టి ప్రెస్ చేశానండి. అది కూడా ఎలా చేశాను అనేది నేను మీకు చూపిస్తాను చూడండి వీడియోలోని. ఇదిగో చూసారు కదా, ఇదిగోండి, ఇప్పుడు ఈ మూడు అయినాయి కదా, వీటిని అయితే మనం ఫ్రై చేసేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ మరిగిన తర్వాత మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకుందామండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం వీటిని వేయించుకుందాము. ఇవి మనకి అయిపోయాయి అని వేగాయి అనేది ఎలా తెలుస్తుంది అని అంటే మనకి ఇప్పుడు ఈ బబుల్స్ వస్తున్నాయి చూసారు కదా, పూర్తిగా బబుల్స్ అన్నీ కూడా ఆగిపోతాయండి. ఆ బబుల్స్ అన్నీ ఆగిపోతే మనకి చెక్క అనేది రెడీ అయిపోయినట్టేనమాట. అప్పుడు అయితే మనం ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇంకో చూసారు కదా, ఆయిల్ అంతా కూడా అంచక బాగా చెక్క అయితే వేగిందండి. గో బబుల్స్ రావట్లేదు. ఇప్పుడు ప్లేట్లోకి అయితే మనం తీసుకుందాం చెక్కల్ని. ఇదిగోండి, మనం పసుపు వేసాం కదండి, అందువల్ల కలర్ అనేది మనకు మంచిగా కనిపిస్తుంది. మీరు కావాలంటే ఇంకొంచెం కూడా వేయించుకోవచ్చు. ఇదిగోండి, ఇలా మూడు కూడా ఒకేసారి ఉండలు పెట్టేసుకొని జస్ట్ చిన్నది ప్రెస్ చేసి ఇప్పుడు గ్లాస్తో ఇలాగా ప్రెస్ చేయాలి. మూడు కూడా ఒకేసారి చేసేసుకోవచ్చు. ఇదిగోండి, చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా చక్కగా వచ్చినాయో. వీటిని కూడా వేసుకొని ఫ్రై చేసేసుకుందాం. చెక్కలు అయితే చాలా బాగుంటాయండి. అంచక ఈవినింగ్ స్నాక్స్ కింద, అలాగే పిల్లలకి ఏమైనా తినాలి అనిపించినప్పుడు ఇలాగ ఇంట్లో కొద్దిగా ఒక ఇరవై రోజులకి ఇలా పదిహేను రోజులకి ఇంట్లోనే చేసుకొని స్టోర్ చేసుకోవచ్చు కదా. అలాంటప్పుడు ఈ చెక్కల రెసిపీ అనేది మనకి చాలా యూజ్ అవుతుంది. ఇప్పుడు సంక్రాంతి కూడా వస్తుంది. ఇప్పుడు ఈ టైంలో కూడా మనకి ఈ చెక్కలు అవి అనేవి కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు కదండి. ఇదిగోండి, చూసారు కదా, మనకి వేగిపోయినాయి మంచిగాన. ఇవి కూడా ప్లేట్లోకి సర్వ్ చేసుకొని ఈ విధంగా మొత్తం చెక్కలన్నీ కూడా చేసేసుకోవాలండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
మీరు లైక్ చేస్తూ ఉంటే మన వీడియో అనేది షేర్ అవుతూ ఉంటుంది అనమాట. కాబట్టి ఎక్కువ మంది చూస్తూ ఉంటారు లైక్ చేయడం వలన. మన ఛానల్ అలాగే త్వరగా మోనిటైజేషన్ అవ్వాలని అనుకుంటున్నానండి. త్రీ ఇయర్స్ అయింది ఛానల్ పెట్టి, కానీ ఇప్పుడు వచ్చి ఇంకా మోనిటైజేషన్ అయితే అవ్వలేదు. కాబట్టి మీరు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మా నేను పెట్టే వీడియోస్ అన్నింటినీ కూడా చూస్తారని నేను అనుకుంటున్నాను. సపోర్ట్ చేయండి నాకు. చూసారు కదా, మన చెక్కలు అనేవి రెడీ అయిపోయినాయి కదా. ఈ వీడియో మీకు నచ్చితే ఏం చేయాలని చెప్పానండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.